Hi hello welcome welcome back to Santhosha Ashok YouTube channel. నేనైతే ఈరోజు meesho నుంచి అయితే కిడ్స్ వేర్ అయితే చూపిస్తున్నానండి. ముందుగా ఒక రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ చేయడానికి ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసి అయితే మీషోలో ఫైవ్ పీస్ కాంబో సెట్ అండి. బయట అయితే ఈ కాస్ట్లో అయితే అస్సలు రావు. క్వాలిటీ వైజ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి బాయ్స్ కిడ్స్కి అండి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువే. మీకైతే కలర్ కాంబినేషన్ అయితే ఎలా వచ్చాయనేది నేను అన్నీ ఒక్కొక్కటి అయితే చూపిస్తానండి, చూసేయండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ అండి. టాప్ అండ్ బాటమ్ అయితే వచ్చేస్తాయి. ఫైవ్ సెట్. పిల్లలకైతే కంఫర్టబుల్ మెయిన్ కదా, వాళ్ళకి బట్టలు ఎంత కంఫర్టబుల్గా ఉంటే వాళ్ళంతా రిలాక్స్గా ఉంటారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూసేయండి. దీనికైతే మీషోలో ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ అయితే ఉందండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అయితే అస్సలు ఈ వీడియో మిస్ చేసుకోవద్దు. మనకైతే బయట తీసుకుంటే ఓన్లీ ఓన్లీ టీషర్ట్ ఒక్కటే వంద రూపాయలైనా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందనేది చెప్పేయండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది, స్మూత్గా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేయండి. ఈ తీసుకున్న రేట్కి అయితే ఫైవ్ సెట్స్ అయితే రావడం అయితే కష్టం అండి అసలు. క్లాత్ కూడా చూసేయండి ఎంత స్మూత్గా ఉందో. పిల్లలు ఈజీగా క్యారీ చేస్తారు. ఇలా కాంబో సెట్స్ ఉంటే ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళినప్పుడైనా వేస్తే నీట్గా ఉంటాయి, వాళ్ళకి కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేయండి. నాకైతే ఈ కలర్స్ అయితే నచ్చాయండి. మరి మీకు మీకు ఎలా అనిపిస్తుంది అనేది అయితే కామెంట్ చేయండి.
క్లాత్ నిజంగా చాలా బాగుందండి, అసలు కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే రెడ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి five fif five thirty three అయితే ఉందండి. అంటే సైజెస్ బట్టి అయితే రేట్ అయితే ఉంది. ఇంకా మీకు చిన్న సైజ్ తీసుకోవాలనుకుంటే ఇంకా రేట్ అయితే తక్కువే ఉంటుంది. దీని లింక్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.